ఏంది బ్రో?
బ్ರೋ ತೊಂದರೆ ಇಸ್ತದಂಟ ಎಸ್ ಅಂಟ బ్రో.
బ్రో Yes bro. ఏ నేను వచ్చే తిడతా, హండ్రెడ్ పర్సెంట్ వచ్చే తిడతా నేను. రామదూత అతులిక బల ధామ అంజని పుత్ర పవన సుతనామ. ఏ నీ లోపలికి వస్తున్నా. జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్. ఇలా రా. జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్.
జై కపీష్,
జై కపీస్. ఇక్కడ వరకు రాగలిగినామంటే జై హనుమాన్.
జై హనుమాన్,
ఏ జై హనుమాన్.
జై హనుమాన్, జై హనుమాన్.
ఏ సుగుణ చూడు బ్రోది.
ఓ బ్రో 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 బ్రో
ఏ ఏ నో చూస్తువా?
ನಂದು ಇಲ್ಲಿ ನೋಡಿ, ನೋಡಿದ್ರಾ?
ఏ అవునే, నీది కూడా నోనా?
ನಂದು ನೋನೇ.
సో అది
ಸೊ ತೊಂದರೆ ಮಾಡಬಾರ್ದು ಅಂತ ಅಂದ್ಕೊಂಡಿದ್ದೆ ಫ್ರೆಂಡ್ಸ್, ಅವ್ರಿಗೆ ತೊಂದರೆ ಕೊಡ್ತಿಲ್ವಂತೆ, ತೊಂದರೆ ಮಾಡೋದು ಇಲ್ವಂತೆ, ಅದರಿಂದ ನೋ ಅಂತ ಬಂದಿದೆ. ಹಿಂದ್ಗಡೆ ಕ್ಯಾಮ್ರಾ
ఏ నజియా నజియా నజియా.
ಅದ
ఏ ఏంది కీర్తన కూడా ఒకేసారి
ಬ್ರೋ
ఏదో కన్ఫ్యూ ఏదో ప్రాబ్లం అవుతుంది బ్రో, ఏదో రిస్క్ ఉంది ఇక్కడ, రిస్క్ ఉందని చెప్తున్నారు బాయ్,
ಬ್ರೋ ಅವರಿಬ್ಬರು ಕಿಚ್ತವ್ರೆ ಬ್ರೋ.
మనకి రిస్క్ ఉందని చెప్తున్నారు బ్రో.
ರಿಸ್ಕು. ಹಿಂಗೆ ಬಂದ್ಬಿಟ್ಟು ಹಿಂಗೆ ಏನಾದರೂ ಶೇಕ್ ಆದರೆ, ಹಿಂಗೆ ಶೇಕ್ ಆದರೆ ಎಸ್ ಅಂತ, ಹಿಂಗೆ ಶೇಕ್ ಆದರೆ ನೋ ಅಂತ.
ఇది ఎస్ ఓకే.
ಸೊ ಇದೊಂದು ಗೇಮು, ಇದನ್ನು ಆಡ್ ತೋರಿಸ್ತಾರೆ ಇವತ್ತು.
ఇది yeah hello guys, welcome to Yuva Punch Entertainments. Yeah నేను సో ఆ మేల్ గోస్ట్ ఉంది కదా, సో అది ఫినిషింగ్ ఇవ్వలేదు కదా, సో ఈసారి కిషోర్ రాలేదు కాబట్టి సో ఈ బ్రోకి కా కాంబో ఇచ్చాను, సో కొలాబరేషన్ వీడియో చేశాను. సో ఇప్పుడు ఆ సెకండ్ వీడియో నాకు కావాలి, ఆ మేల్ గోస్ట్ గురించి, అందులో తన గురించి చాలా తెలుసుకున్నా, మీకు కూడా తెలియాలి, తెలిసేలా చేస్తాను. ఇప్పుడు మళ్ళీ మేము అదే గేమ్ ఆడతాము సేమ్. అతను డౌజింగ్ రాసి తీసుకుంటాడు, నేను పెండులంతో గేమ్ ఆడుతున్నాను. సో తనకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఇదిగో గైస్ చూపించు. సో ఇది గేమ్ అనమాట. ఎస్ నో అని ఉంటుంది, అది ఎస్ నో, ఇది సారీ ఎస్, ఇది నో. అంటే రైట్కి తిరిగితే పెండులము ఎస్ అని, లెఫ్ట్కి అని ఇట్లా తిరిగితే నో అని. ఎట్లా అంటే చూపిస్తాను చూడండి, మొత్తం చూపించు, మొత్తం ఇది ఉంది కదా. నేను క్వశ్చన్ అడిగి ఇట్లా తిప్పుతాను, నేనంతకు నేనే ఇట్లా చేయి చేత్తో, ఓకేనా. అది ఎట్లా అంటే ఇప్పుడు నేను చేత్తో అంటున్నాను కాబట్టి అది తిరుగుతుంది. ఎస్, ఇది చాలా వెయిట్ ఉంటుంది, చాలా వెయిట్ అంటే లైక్ ఎన్నో గ్రామ్స్ అని ఉంటుంది.
ಓಕೆ
సో ఇది ఇలా తిరిగిందంటే ఎస్ అనమాట, లేదు ఇలా ఇలా అడ్డంగా తిరిగిందంటే నో అనమాట. అర్థమైందా? సో నువ్వు ట్రాన్స్లేట్ చేయ బ్రో, ఓకేనా?
ఓకే. సో సో ఫ్రెండ్స్ ಅದು ಬಂದ್ಬಿಟ್ಟು ಸ್ಟ್ರೈಟಾಗಿ ಹಿಂಗೆ ಅಲ್ಲಾಡಿದ್ರೆ ಎಸ್ ಅಂತ, ಹಾಂ ಹಿಂಗೆ ಹಿಂಗೆ ಆಪೋಸಿಟ್ ಸೈಡ್ ಏನಾದರೂ ಹಿಂಗಾಯ್ತಂದರೆ ನೋ ಅಂತ.
సో కెమెరాకి స్ట్రైట్ ఆగి
ಇಲ್ಲಿ ನಿಮಗೆ ತೋರಿಸ್ತೀನಿ ನೋಡಿ ಬೋರ್ಡು, ಇಲ್ಲಿ ಎಸ್ ಅಂತ ಇದೆ.
నో అనమాట.
ಹಿಂಗೆ ಬಂದ್ಬಿಟ್ಟು ಹಿಂಗೆ ಏನಾದರೂ ಶೇಕ್ ಆದರೆ, ಹಿಂಗೆ ಶೇಕ್ ಆದರೆ ಎಸ್ ಅಂತ, ಹಿಂಗೆ ಶೇಕ್ ಆದರೆ ನೋ ಅಂತ.
ఇది ఎస్ అనమాట. ఓకే,
ಸೊ ಇದೊಂದು ಗೇಮು, ಇದನ್ನು ಆಡಿ ತೋರಿಸ್ತಾರೆ ಇವತ್ತು.
ఇది ఫారినర్స్ చాలా పారానార్మల్ యాక్టివిటీస్ వీళ్ళు ఉంటారు కదా, లైక్ చాలామంది చేశారు ఇలాంటివి ఆడారు.
ಓಕೆ,
సో చాలా పెద్ద పెద్ద వాళ్ళు యూజ్ చేసే. ఏ నజియా, యా నజియా ఇటు పక్క వస్తుంది.
ನಿಜನಾ
నజియా ఎనీ టైం ఆన్లో ఉంటారు, అలా డిస్టర్బ్ చేయకూడదు అనుకుంటాను అనుకుంటాను.
ಅಲರ್ಟಾ? ಹಾಂ
సో నా లైట్ టార్చ్ ఓకే కనిపిస్తుంది బ్రో?
ಓಕೆ
ఓకేనా? నీకు ఓకే కదా?
ಓಕೆ.
ఏయ్ నేను అక్కడికి వస్తున్నాను, ఏం చేయమనుకుంటున్నా? నాకు ఇప్పుడుండే కోపంతో నేను ఏమైనా చేయగలను. సో లోపలికి రావాలనుకుంటున్నా,
ಸೊ ಇಲ್ಲಿರೋ ದೆವ್ವ ಅವ್ರಿಗೆ ಏನೋ ತೊಂದರೆ ಮಾಡ್ತಿದೆಯಂತೆ.
లోపలికి వస్తున్నా. ఏ ఏ ఏ బ్లర్ బ్లర్ అవుతుంది బ్రో, బ్లర్.
ಏಯ್
ఇది
ನಂದು
బ్లర్ చూడు, ఏ బ్లర్ అవుతుంది బ్రో.
ಬ್ಲರ್ ಆಯ್ತಾ?
ఏ వాడు దగ్గర ఉన్నాడు బ్రో. ఏ నువ్వు దగ్గర ఉన్నా నాకు అర్థమైంది. నీతో చాలా మాట్లాడాలి, ఇంతకుముందు మాట్లాడినా ఇప్పుడు నీట్గా అర్థమైతే మాట్లాడాలి నేను.
ನೈಟ್ ನೈಟ್ ವಿಷನ್ ಸೆಟ್ ಮಾಡೋಣ.
ఓకే గైస్, నేను నైట్ విజన్ సెట్ చేసి మళ్ళీ వస్తాను. Okay
Okay, so night vision set ಮಾಡಿಬಿಟ್ಟು ಮತ್ತೆ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ತೀರಿ ಫ್ರೆಂಡ್ಸ್.
ఇక్కడ కూర్చుందాం బ్రో, నీవు వెళ్ళి కూర్చుకో, నేను వెళ్ళి కూర్చోండి.
ಓಕೆ, ಹಾಂ ಹಾಂ
ఓకేనా? డౌజన్ లాట్స్. సో ఓకేనా? Ready?
okay bro, okay okay. So game ಆಡೋಣ, ನೈಟ್ ವಿಷನ್ ಸೆಟ್ ಮಾಡಿಬಿಡಿ ಅಂತ ಅಂತವ್ರೆ. ಸೊ ನೋಡೋಣ friends.
Yeah yeah okay guys, మేము ఇక్కడ కూర్చుంటాము. సో ఈ ప్లేస్లో, సో ఆ బ్రో అక్కడ కూర్చుంటాడు. ఫేసింగ్ పెండులం నేను తీసుకుంటా. సో డౌసింగ్ ఆ బ్రో యూస్ చేస్తాడు. ఓకేనా బ్రో?
ಓಕೆ,
కూర్చో బ్రో, కొంచెం చెత్త ఉంటుంది, జాగ్రత్త bro. Yeah perfect bro, placement perfect placement. ఏమైంది?
కూర్చున్నా.
ఓకేనా?
ఇంకా బ్రో
ఓకే, కరెక్ట్గా కనపడుతుంది కదా?
పక్కా కనిపిస్తుంది గైస్. ఇదిగోండి. సో ఈ ప్లేట్ని ఇక్కడ పెడుతున్నా కింద, అది కనిపించకపోవచ్చు, నేను చెప్తాను చూడండి. ఇది పెండులం ఇలా తిరిగిందంటే ఓకేనా, ఇది నో. అదే కెమెరాకి ఫేసింగ్గా ఇట్లా తిరిగిందంటే ఇది ఎస్ అనమాట. ఓకేనా,
Okay bro.
అది matter. Okay bro.
So so friends, ಇವಾಗ ನಾವು ಕಂಪ್ಲೀಟ್ ವಿತೌಟ್ ಲೈಟಲ್ಲಿ ನೈಟ್ ವಿಷನ್ ಕ್ಯಾಮ್ರಾದಲ್ಲಿ ಮಾತ್ರನೇ ಕುತ್ಕೊಂಡಿದ್ದೀರಿ.
So
ಸೊ ನೋಡೋಣ, ಇವಾಗ ನಾವು ಸ್ವಲ್ಪ ಕ್ವಶನ್ಸ್ ಕೇಳಬೇಕಂತ ಕುತ್ಕೊಂಡಿದ್ದೀರಿ, ನೋಡೋಣ ಏನಾಗುತ್ತೆ ಅಂತ.
ఇంకొంచెం నువ్వు ఓకే అంతేలే, సెట్ చేసుకుందాం.
ಹ್ಞೂ
ఓకే యా, ఇక్కడ ఒక మగ ఆత్మ ఉంది, నీ గురించి నాకు తెలుసు. నేను ఇంతకుముందు కూడా నిన్ను చాలా క్వశ్చన్స్ అడిగా, ప్రశ్నలు వేసాను, సమాధానాలు చెప్పావు. నువ్వు కన్నడలో ట్రాన్స్లేట్ చెప్పు,
ಓಕೆ, ಸೊ ಇಲ್ಲಿ ಒಂದು ಗಂಡ್ಸ್ ಆತ್ಮ ಇದೆ. ಇದಕ್ಕೆ ಮುಂಚೆನೂ ತುಂಬ ಕ್ವಶನ್ಸ್ ಕೇಳಿದ್ದೀರಿ ನಾವು.
అది దీనికి మాత్రమే మా చెప్పు.
ಹ್ಞೂ ಇದಕ್ಕೆ ಮುಂಚೆನೂ ಕ್ವಶನ್ಸ್ ಕೇಳಿದ್ದಾರೆ, ಬಟ್ ಇವಾಗ ಕೇಳೋ ಕ್ವಶನ್ಗೆ ಕರೆಕ್ಟಾಗಿ ಉತ್ತರ ಕೊಡಿ.
సో నా మొదటి ప్రశ్న ఏమంటే, ఇక్కడ కీర్తన అని ఒక ఆమె ఉంది,
ಸೊ ಇಲ್ಲಿರೋ ಕೀರ್ತನ ಅಂತ ಒಂದು ಆತ್ಮ ಇದೆ.
నజియా అనే ఒక ఆత్మ కూడా ఉంది. సో వాళ్ళని నువ్వు ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నావా? ఇప్పుడు కూడా ఇబ్బంది పె పెడుతున్నావా?
ಸೊ ನಜೆ ಅವ್ರಿಗೆ, ಕೀರ್ತನ ಅವ್ರಿಗೆ ತೊಂದರೆ ಮಾಡಬೇಕು ಅಂತ ಅಂದ್ಕೊಂಡಿದ್ದೀರಾ, ತೊಂದರೆ ಕೊಡ್ತಿದ್ದೀರಾ? ತೊಂದರೆ ಕೊಡೋದಾದರೆ ಎಸ್ ಅಂತ ಅನ್ನಿ, ತೊಂದರೆ ಕೊಡಬಾರ್ದು ಅಂತ ಅಂದ್ಕೊಂಡಿದ್ರೆ ನೋ ಅಂತ ಅನ್ನಿ.
ఓకే, ఆ పెండులం సో రెండు కనిపించాలి, అందుకోసమే మొత్తం ఫేసింగ్ పెట్టాను. రెడీ, నేను తిప్పుతున్నా రౌండ్గా. సో ఎక్కడొచ్చి ఆగుతుందో ఎస్ ఆ నో తెలుస్తుంది. ఇది రౌండ్ తిరుగుతోంది ఇప్పుడు. ఓకే, ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావా? లేదు అంటే నో, లేదని చెప్పు. నో ఎస్, ఇబ్బంది పెట్టాలి అనుకుని ఉంటే ఎస్ అని పెట్టు.
Bro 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 bro
ఏయ్ ఏయ్ no చూస్తివా?
ನಂದು ಇಲ್ಲಿ ನೋಡಿ, ನೋಡಿದ್ರಾ?
ఏ అవునే, నీది కూడా నోనా?
ನಂದು ನೋನೇ.
సో అది
ಸೊ ತೊಂದರೆ ಮಾಡಬಾರ್ದು ಅಂತ ಅಂದ್ಕೊಂಡಿದ್ದೆ ಫ್ರೆಂಡ್ಸ್, ಅವ್ರಿಗೆ ತೊಂದರೆ ಕೊಡ್ತಿಲ್ವಂತೆ, ತೊಂದರೆ ಮಾಡೋದು ಇಲ್ವಂತೆ, ಅದರಿಂದ ನೋ ಅಂತ ಬಂದಿದೆ.
నువ్వు కూడా క్వశ్చన్ అడుగు బ్రో, క్వశ్చన్
ಸೊ ನಾನು ನಿಮಗೆ ಕೇಳ್ತಿರೋ ಕ್ವಶನ್ ಏನಂತಂದರೆ, ಸಾರಿ, ನಾನು ನಿಮ್ಮ నేను మీ కాడ అడగాలనుకుండే క్వశ్చన్ ఏమంటే, మీరు ఇక్కడ చనిపోయి ఉండేది అంటే మీరంతకు మీరే సూసైడ్ చేసి చనిపోయారా, లేకపోతే మిమ్మల్ని ఎవరైనా చంపేశారా?
తెలుగులో
చంపేసి ఉంటే ఎస్ అనండి, లేకపోతే నో అనండి.
తిప్పుతున్నా ఇప్పుడు.
ಸೊ ನಾನು ಕೇಳಿದ ಕ್ವಶನ್ ಏನಂತಂದರೆ, ಅವ್ರನ್ನ ಯಾರಾದರೂ ಕೊಲೆ ಮಾಡಿದರೆ ಎಸ್ ಅಂತ ಅನ್ನಿ, ಇಲ್ಲಾಂದರೆ ನೀವಷ್ಟು ನೀವೇ ಸೂಸೈಡ್ ಮಾಡಿದರೆ ನೋ ಅಂತ ಅನ್ನಿ ಅಂತಂದಿದ್ದೀನಿ. ಸೊ ನೋಡೋಣ.
ఏ ఏ pendulum అదంతా అది తిప్పుతాను, నా చెయ్యి చూడు షేక్ అవుతుంది.
Bro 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 బ్రో
ఏ ఏమది? నాది పెండులం ఆగిపోయిందా? ఓ ఏ ఎస్ అది
బ్రో తిరుగుಬಿಡ್ತು ಬ್ರೋ ಎಸ್ಗೆ. ಸೊ ಫ್ರೆಂಡ್ಸ್, ಎಸ್ಗೆ ತಿರುಗಿಬಿಡ್ತು ನಂದು. ಎಸ್ಸು ಬ್ರೋ, ಯಾರೋ ಕೊಲೆ ಮಾಡಿದ್ದಾರೆ, ఎవరో చంపేశారంట ఫ్రెండ్స్.
నాది న్యూట్రల్ అయిపోయి మళ్ళీ తిరుగుతుంది బ్రో. షేక్ అదిగో ఎట్ట తిరుగుతుంది అది, ఎట్ట తిరుగుతుందో తెలియట్లే.
అవునా? అవును బ్రో, ఎస్ అనేది ఇరుకుతుంది బ్రో, చూడండి ఆడ.
అవునా? ఓకే,
సో ఫ్రెండ్స్ ಅವ್ರದ್ದು ఎస్ ಅಂತ ಬಂತು. సో ಕೇಳಿ బ్రో, నీవేనాದ್ರು క్వశ్చన్ అడగండి బ్రో.
Next question.
ఇక్కడే ఉండాలనుకుంటున్నారా లేక?
సరే, ఈ లొకేషన్, ఈ ప్రాంతాన్ని, నువ్వు నివసిస్తున్న ఈ గృహ, ఈ ఇంటిని ఇంకా కొన్ని నెలల్లో పడగొట్ట పడగొట్టేస్తున్నారు.
బ్రో ఏమో శబ్దం వచ్చింది బ్రో, పడగొట్టేస్తున్నారని తక్షణం.
ఏమో నా చెయ్యి నొప్పేస్తుంది.
ఓకే,
ఓకే, పడగొట్టేస్తున్నారు. నువ్వు ఇంకా ఇంకా ఇక్కడే ఉండాలనుకుంటున్నావా, లేదు వెళ్ళిపోవాలనుకుంటున్నావా? ఎప్పటికీ ఇక్కడే ఉండాలనుకుంటుంటే ఎస్ అని చెప్పు, లేదు వెళ్ళిపోవాలనుకుంటుంటే నో అని చెప్పు.
ಸೊ ಅವರು ಇಲ್ಲಿರೋ ಜಾಗನ ಇನ್ನೆರಡು ತಿಂಗಳಲ್ಲಿ ಡೆಮಾಲೇಷನ್ ಮಾಡ್ತಾರೆ. ಸೊ ಅದರಿಂದ ಅವ್ರು ಇಲ್ಲೇ ಇರಬೇಕಂತ ಆಸೆ ಪಡ್ತಾವ್ರ, ಇಲ್ಲಾಂದರೆ ಹೋಗ್ಬಿಡ್ಬೇಕಂತ ಆಸೆ ಪಡ್ತಾವ್ರ ಅಂತ ಅಂದ್ಬಿಟ್ಟು ನಮ್ಮ ಪ್ರಶ್ನೆ. ಸೊ ಇಲ್ಲೇ ಇರಬೇಕಂತಂದರೆ ಎಸ್ ಅಂತ ಮಾಡಿ, ಹೋಗ್ಬೇಕಂತಂದರೆ ನೋ ಅಂತ ಮಾಡಿ ಅಂತ. ಸೊ ನೋಡೋಣ ಫ್ರೆಂಡ್ಸ್.
ఏయ్ ఎయ్ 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 చూసా?
Bro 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 ఎస్సా?
yes అది ఎస్సేనా?
నాది నో వచ్చిందే.
ఈ పెండులంకి ఏం కన్ఫ్యూజ్ ఏమది?
క్వశ్చన్ అడుగు, క్వశ్చన్కి వెళ్ళి
దానికి అర్థమైందా క్వశ్చన్ అసలు?
ಅರ್ಥ ಆಗಿಲ್ಲ ಅನ್ಕೊತೀನಿ, అర్థం అవ్వలేదు అనుకుంటా.
పెండులం ఇది ఏ రకంగా ఉంది, ఏ మూలగా ఉంది? ఏ ఇటు పక్కకు ఉందా అటు పక్కకు ఉందా? నో, ఇప్పుడు ఎస్ఏ అనింది, ఇదే ఎస్.
ಹ್ಞೂ అవునా?
ఎస్ ఇటు పక్కకే ఉంది అది, అందుకోసమే ఎస్ అనింది.
ఓకే.
ఇట్లంటే నో అనింది. యా కరెక్ట్గానే ఉంది. రైట్, రెడీ. మనము అది ఎక్కడ అది ఎట్లా పెట్టామో అట్లే అట్లే వెళ్తుంది, అర్థమైందా?
ఓకే.
సో గైస్, మేము ఆ టేబుల్ని కింద ఉండే ఆ టేబుల్ని మేము ఎస్ అని ఇటుపక్క పెట్టాము, నో అని ఇటుపక్క పెట్టాము. కన్ఫ్యూజ్ అయింది కదా
అవును.
అది క్వశ్చన్. ఇప్పుడు పెండులంది కరెక్టా అది కరెక్టా? కానీ రెండు ఒకే రకంగా అనిపించింది నాకు,
ఇంకొకసారి అడిగితే
ఎక్కువ అనవసరంగా అనిపించింది. సరే మెయిన్ క్వశ్చన్కి వెళ్ళిపోతాము.
సరే వే ఓకే.
ఓకే, నెక్స్ట్ ఏం క్వశ్చన్ అది? మూడోది, నాలుగోది, లాస్ట్ క్వశ్చన్.
మీరు ఇప్పుడు అతన్ని చూడాలనుకుంటున్నారు కదా,
లాస్ట్. యా, నేను ఆ లోపలికి రావాలనుకుంటున్నా, నీతో దగ్గరగా మాట్లాడాలనుకుంటున్నా, నీ లొకేషన్లోకి నేను రావాలనుకుంటున్నా, నువ్వు మమ్మల్ని ఏమి చెయ్యవు కదా. ఏమి చెయ్యనంటే లోపలికి రావాలి, రా రాగలొచ్చు రావచ్చు అంటే ఎస్ అని చెప్పు. లేదు మాకు ఇబ్బంది పెడతాను, మమ్మల్ని రానివ్వు అంటే నో అని చెప్పు. తిప్పుతున్నాను నేను పెండులం.
ಸೊ ನಾವು ಒಳಗಡೆ ಹೋಗೋಣ ಅನ್ಕೊ ಅಂದ್ಕೊಂಡಿದ್ದೀರಿ, ಒಳಗಡೆ ಹೋದರೆ ನಮಗೆ ತೊಂದರೆ ಆಗೋ ಥರ ಇದ್ದರೆ ನೋ ಅಂತ ಅನ್ನಿ, ಇಲ್ಲಾಂದರೆ ತೊಂದರೆ ಮಾಡ್ತೀನಿ ಅಂತಂದರೆ ಎಸ್ ಅಂತ ಅನ್ನಿ ಅಂತ ನಮ್ಮ ಪ್ರಶ್ನೆ.
ఏయ్ ఏ అది తెలుస్తుంది.
ಬ್ರೋ ಬ್ರೋ
ఏ బ్రో, ఏరా ఏంది బ్రో?
ಬ್ರೋ ತೊಂದರೆ ಇಸದ್ದಂಟ ಎಸ್ ಅಂಟ బ్రో.
బ్రో Yes bro. ఏ నేను వచ్చే తిడతా, హండ్రెడ్ పర్సెంట్ వచ్చే తిడతా నేను. ఏ
ఏమైంది?
దేవుడా, ఇక్కడ చూడు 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 బ్రో, అది బ్రో అది బ్రో. ఏ ఏ ఎవరాడా?
ఎవరు బ్రో?
ఏమది ఏమది? అమ్మా, ఏ ఇది లైట్ ఆన్ చేయ బ్రో, లైట్ ఆన్ చేయ
అయ్యో బ్రో లైట్ ఆన్ ಮಾಡಿ. ಏನು ಬ್ರೋ ಅದು?
bro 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 hundred percent అది jinn బ్రో, అది ఆత్మ కాదు బ్రో అది.
ಜಿನ್ನ? ಅಯ್ಯೋ ಅಯ್ಯೋ
ఏంది బ్రో పోగా? అయ్యో
ಅಯ್ಯೋ
బ్రో బ్రో వాటిని చూడకూడదు అంటారు బ్రో, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ jinn చూడకూడదు అంటారు.
ಏನು ಬ್ರೋ ಅದು? ಹೌದಾ? ನೋಡಬಾರ್ದಾ ನೋಡಬಾರ್ದಾ?
Hundred percent.
ಏನು ಬ್ರೋ ಇದು ಫಸ್ಟ್ ಟೈಮ್ ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸ್ ನನಗೆ.
వీడియోలోకి వెళ్ళిపోదాం బ్రో. ఏంది బ్రో నా లైఫ్లో నేను చూడలే బ్రో.
ನನಗೂ ಸೀರಿಯಸ್ಲಿ ಲಿಟ್ರಲಿ ಇದು ಫಸ್ಟ್ ಟೈಮ್ ಬ್ರೋ ನಾನು.
కెమెరా కెమెరా ఆన్లో ఉంది కాబట్టి స్ట్రైట్ పెట్టు, స్ట్రైట్ పెట్టేచ్చు, కనిపిస్తుంది మనిషి.
ಹಾಂ
టచ్ చేయి, ఫింగర్ టచ్ చేయి, జస్ట్ ఫింగర్ టచ్ చేయి. వచ్చిందా?
ಹ್ಞೂ
యా, ఇది ఆఫ్ చేస్తున్నా నైట్ విజన్.
లైట్ ನನಗೆ ಬೇಕಾಗುತ್ತೆ ಇದಕ್ಕೆ.
యా, ఇది ఓకేనా?
ನನ್ನ ಕೈ ಕೊಡಿ.
ఇవన్నీ ఎత్తిపెట్టేస్తాను బ్రో.
ఓకే,
బ్రో ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు బ్రో. బ్రో అది చిన్న బ్రో అంత మాది లోపలికి ఉండు ఒకటి చెప్తాను ఫినిష్.
ಜಿನ್ನೇನಾ? ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟಾ? ಹ್ಞೂ
బ్రో ఫిక్స్ బ్రో, నా లైఫ్లో నేను ఈ రేంజ్ ఆత్మ.
ಫಿಕ್ಸಾ?
బ్రో ఏం వస్తుంది?
ఉండు బ్రో,
ఏడపోయింది బ్రో?
తెలియదు బ్రో.
లేదు బ్రో.
బ్రో ನೀವೇ ಅಲ್ಲ, ನನ್ನ ಲೈಫಲ್ಲಿ ಇದೇ ನಾನು ಫಸ್ಟ್ ಟೈಮ್ jinn.
jinn కదా గాయస్,
ಹಾಂ, ಸೊ ಫ್ರೆಂಡ್ಸ್, ನಾನು ಫಸ್ಟ್ ಟೈಮ್ ನೋಡಿರೋ ಜಿನ್ನ.
సెన్సేషన్ గాయస్ ఇది. గాయస్ ఇంత రిస్క్ చేస్తున్నాం, మాకు మాత్రం సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్
ಅಯ್ಯೋ, ಸೌಂಡ್ వస్తుంది బ్రో.
ఉంది బ్రో. ఇవన్నీ పెట్టేస్తాను బ్రో. నాకు షివరింగ్ ఆగట్లే తెలుసా, నాకు షివరింగ్ ఆగట్లే చూడు, షివరింగ్.
మీరు చెప్పుకుంటుండ్రు, నేను చెప్పుకుంటా లేదు. ನೀವು ಹೇಳ್ಕೊಂತಿದ್ದೀರಾ, ನಾನು ಹೇಳ್ತಾ ಇಲ್ಲ ಬ್ರೋ ಅಷ್ಟೇ. ಹಿಂದ್ಗಡೆ ಕ್ಯಾಮ್ರಾ
ఏ నజియా నజియా నజియా,
ಅದ್ದ
ఏ ఏంది కీర్తన కూడా ఒకేసారి
ಬ್ರೋ
ఏదో కన్ఫ్యూ ఏదో ప్రాబ్లం అవుతుంది బ్రో, ఏదో రిస్క్ ఉంది ఇక్కడ, రిస్క్ ఉందని చెప్తున్నారు గాయస్,
బ్రో ಅವರಿಬ್ರು ಕಿಚ್ತವ್ರೆ ಬ್ರೋ.
మనకి రిస్క్ ఉందని చెప్తున్నారు బ్రో.
రిస్క్ ఉందనే ಹೋಗ್ಬಿಡೋಣ.
హండ్రెడ్ పర్సెంట్ అదే కెమెరా ముందు పెట్టేస్తున్నాను బ్రో. లేదు లేదు లేదు,
ಹಾಂ,
ఒక నిమిషం. మనము గోస్ట్ హంటర్స్ బ్రో, మనం ఇంకా మీదట మనం భయపడి వెనకాడ వేయకూడదు.
ಹೋಗ್ಬಿಡೋಣ ಒಳಗಡೆ, ಹೋಗೋಣ.
లోపలికి వెళ్దాం. నేను వచ్చే తిడతా లోపలికి, నువ్వు jinn అయినా ఉండొచ్చు, దాని అమ్మ అయినా ఉండొచ్చు, వచ్చే తిడతా నేను. నేను భర్తీ తిని కెమెరా ఇచ్చేస్తావా? నువ్వు నా వెనక నాకు సపోర్ట్గా ఉంటావు, ఓకేనా?
ತಗೋ ತಗೋ ತಗೋ. ಓಕೆ
పెన్ను ఇది నీ దగ్గర పెట్టుకో,
ಬ್ರೋ.
తీసుకొద్దా.
ಅಲ್ಲ, ನಾನು ಹೇಳೋದು ಕೇಳಿ, ನನ್ನ ಮಾತು ಕೇಳಿ. ಅಲ್ಲಿ ನೋಡಿ ಅಳ್ತಾ ಇದೆ, ಸೌಂಡ್ ಮಾಡ್ತಾಯಿದೆ. ಒಂದು ಮಾತು ಹೇಳ್ತೀನಿ, ಆ ಕಡೆ ಹೋಗಿ ಮಾತಾಡ್ಕೊಂಬರೋಣ.
ఏమైనా చేస్తాడా?
ಅದೇ ಅವ್ರು ಏನಕ್ಕೆ ಅಲ್ತವ್ರು, ಇಬ್ಬರು ಅಲ್ತವ್ರು.
వెళ్ళొచ్చా వెళ్ళదా?
ಕೇಳಿಸ್ತಿದ್ಯಾ ನಿಮಗೆ?
వినిపించింది.
ನಡೀರಿ ಅಲ್ಲಿ ಫಸ್ಟ್ ಮಾತಾಡೋಣ.
ఇది ఇక్కడ ఉంది, జాగ్రత్త.
ಹಾಂ
ఏ ఎందుకు అట్లా ఏడుస్తున్నాడు? ఇదో బ్రో చూసివా? ఏ నజియా కెమెరా ఎత్తుకొచ్చేసా?
అవును బ్రో.
ఆ కెమెరా ఎత్తుకొస్తా.
ಹಾಂ, ಕ್ಯಾಮ್ರಾ
కీర్తన గారు ఎందుకు లోపలికి వెళ్ళకూడదా? అది ఆత్మ కాదా?
బ్రో.
వాడేమో సౌండ్ చేస్తా ఉండు,
వెళ్దాం బ్రో.
ಅಲ್ಲೇನೋ ಸೌಂಡ್ ಬರ್ತಿದೆ
కీర్తన్ గారు మీరు నాకు సపోర్ట్గా ఉంటానంటే అతని గురించి అతని సంగతి ఏదో నేను చూడాలి ఇప్పటికైనా. ఇంకెప్పటికీ ఇలాగే నేను భయపడుతూ ఉండలేను. నేను
బ్రో.
కెమెరా ఏడు పెట్టినా? నీ కెమెరా నీ మొబైలా?
ಬ್ರೋ, ನಂದೊಂದು ರಿಕ್ವೆಸ್ಟು, ಒಂದು ಒಂದೇ ಒಂದು ಮಾಡ್ತೀರಾ?
ఏంటి?
ನನ್ನ ಕಾ ನನ್ನ ಸಬ್ಸ್ಕ್ರೈಬರ್ಸು ಎಲ್ಲರೂ ಹನುಮಾನ್ ಚಲ್ಸಿ ಅಂತಾರೆ, ಅದು ಹನುಮಾನ್ ಚಲ್ಸ್ಬಿಡಿ,
యా గాయస్, యా కెమెరా పట్టుకో, హనుమాన్ చాలీసా పెట్టేస్తాను.
ಓಕೆನಾ?
నీ దాంట్లో పెడతావా?
ಹ್ಞೂ, ಇಲ್ಲ ನಿಮ್ಮದ್ರಲ್ಲಿ.
ఏ అవును, హనుమాన్ చాలీసా నోటితో పలుకుతారు, అది కాపీరైట్ అవుతుంది.
అవునా?
పక్క కాపీరైట్ వేస్తారు.
నాకు ನನಗೆ ಬರಲ್ಲ ಬ್ರೋ, ಅದರಿಂದ ನಾನು ಮಾಡಿಲ್ಲ.
అది స్క్రీన్ షాట్ తీసుకో, అది మనం చదువుతా వెళ్దాం. నువ్వు వెనకాల నుంచి చదువుతా అంటే నేను వెనక ముందుకెళ్తా.
ನನಗೆ ಬರಲ್ಲ ಬ್ರೋ.
చదువుతూ బ్రో, చదవడం కూడా ఇంగ్లీష్లో
ಹ್ಞೂ ಓಹೋ, ನೀವು ಮಾಡ್ತೀರಾ?
నాకు తెలియదు. ఒకసారి ఓపెన్ చేయి. గైస్, నేను హనుమాన్ చాలీసా నేను నా నోటితో నేను తీసుకు చదవబోతున్నా. హనుమాన్ చాలీసాని గూగుల్లో కొట్టు, క్రోమ్లో. గైస్ అది రిస్క్ చేయాలి గైస్, లేకపోతే చాలా కష్టం. మ్యూట్ చేసే అనవసరమే. ఏ ఏదో పోయినట్టు అనిపించావు. ఎవరక్కడ? నజియా.
చూసినావా?
ఏమది?
ಏನೋ ಸೌಂಡು ಬ್ರೋ.
ఏయ్ ఇదంతా నువ్వే చేస్తున్నావా? ఇలాంటివి చేయకు, నాకు పిచ్చ కోపం వస్తుంది. నువ్వు ఎంత ఇబ్బంది పెట్టావో కీర్తన గారికి నాకు తెలుసు, నేను ఫీల్ అవ్వగలను.
ಬ್ರೋ ನೆಟ್ವರ್ಕೇ ಸಿಗ್ತಾ ಇಲ್ಲ ಬ್ರೋ.
ఏం చేద్దాము?
ಹ್ಞೂ, ನೆಟ್ವರ್ಕ್ ಸಿಗ್ತಾ ಇಲ್ಲ. ಲೊಕೇಶನ್ ಆ ಥರ ಇದೆ ಬ್ರೋ.
నా ఫోన్ నా ఫోన్లో చూద్దామా?
ಹಾಂ, ಟ್ರೈ ಮಾಡಿ.
పట్టుకోబో. హనుమాన్ చాలీసా ఇక్కడ లొకే అవును బ్రో, రాదు బ్రో నెట్వర్క్. నేను ట్రై
ನೆಟ್ವರ್ಕೇ ಇಲ್ಲ, ಒನ್ ಪರ್ಸೆಂಟ್ ಒನ್ ಪರ್ಸೆಂಟ್ ತೋರಿಸ್ತಿದೆ ಅದು.
మేము నైట్ విజన్లో కూడా అయితే లైవ్ కూడా చేద్దాం అనుకుంటాను.
ಹಾಂ, ಎಲ್ಲೋ
ఏమది? ఒక టైపు ఇది కదా
ಹ್ಞೂ
ఇంగ్లీష్. చూడు ఎంత లేట్ ఉందో.
ಬಂತಾ?
పీడిఎఫ్ లాగా వచ్చింది అది. యా ఇదేనా?
ಹ್ಞೂ
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జై కపీస్ తిహున్ లోకున్ జాగర్. ఇది ఈ ఒక్క లైన్ చాలు బ్రో.
ಹಾಂ,
ఓకే, ఇది కూడా ప్రిపేర్ అవుతుంది. రెడీ బ్రో, కనిపిస్తుందా మొత్తం బయట?
ఓకే రెడీ. ಹಾಂ బ్రో, ಆ ಟಾರ್ಚ್ ಕೊಡ್ತೀರಾ?
జై హనుమాన్,
ಓಕೆ ಬ್ರೋ, ನೀವು ಹೋಗಿ.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జై కపీస్.
తిహున్ లోకున్ జాగర్.
Bro sound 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 sound.
ఏయ్ జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జై కపీస్ తిహున్ కున్ లోకున్ జాగర్, రామదూత అతులిక బల ధామ, అంజని పుత్ర పవన సుత నామ.
ఓ
ఏ నీ లోపలికి వస్తున్నా. జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, ఇలా రా. జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జై కపీస్, జై కపీస్ తిలోకున్ జాగర్, రామదూత అతులిక నాకు షివరింగ్ వస్తుంది బ్రో, పదాలు నోట్లోంచి రావట్లేదు. అంజనీ పుత్ర పవన సుత రామ, జై హనుమాన్ జ్ఞానగుణ సాగర్, జై కపీస్ తిహులోకుం జాగర్, జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జై కపీస్
బ్రో వెనకాల సౌండ్, ಹಿಂದೆ సౌండు.
జై హనుమాన్ జ్ఞానగుణ సాగర్, జై కపీస్ తిలోకుం జాగర్. నువ్వు కూడా పలుకు. జై హనుమాన్ జ్ఞానగుణ సాగర్, జై కపీస్ తిహులోకుం జాగర్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
జై హనుమానికి జై హనుమాన్ జై హనుమాన్
ఫస్ట్ టైం నేను
జై హనుమాన్
ఇక్కడ వరకు రాగలిగినామంటే జై హనుమాన్.
జై హనుమాన్
ఏయ్ జై హనుమాన్.
జై హనుమాన్ జై హనుమాన్.
ఏయ్ సుగుణ చూడు బ్రోది.
ఓ
జై హనుమాన్ జ్ఞానగుణ సాగర్, జై కపీస్ తిలోకుం.
జై హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జై బజరంగబలి.
బ్రో ఒక ఫైర్ వెళ్ళింది బ్రో, ఫైర్ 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 వెళ్ళింది బ్రో, ఇట్లా ఇట్లా సైడ్ నుంచి వెళ్ళింది.
అవునా బాబు?
ఇది ఫైర్ వెళ్ళింది బ్రో.
వెళ్ళిందా?
జై హనుమాన్ జ్ఞాన సాగర్, బయటికి వెళ్ళిపోయింది, బయటికి వెళ్ళిపోయింది.
జై హనుమాన్ జై బజరంగబలి జై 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 హనుమాన్.
జై హనుమాన్ జ్ఞాన సాగర్, ఈ
వెళ్ళిపోయిందా?
పక్క వెళ్ళిపోయింది.
పక్కా వెళ్ళిపోయిందా? సో ఫ్రెండ్స్ ಹೋಗ್ಬಿಡ್ತಾ ఆచే.
లేకపోతే ఇక్కడ వరకు రాలేము మనము, ఒక అడుగు కూడా పెట్టలేము అసలు, హండ్రెడ్ పర్సెంట్ పెట్టలేము.
ಹೌದಾ? ಹಾಂ.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ వచ్చే బ్రో, వచ్చే.
జై హనుమాన్ జై శ్రీరామ్.
ఏడ బ్రో
యాడ బ్రో? వెళ్ళొద్దు బ్రో, వెళ్ళొద్దు బ్రో, వెళ్ళొద్దు బ్రో, వెళ్ళొద్దు.
వెళ్ళలేదు నేను. జై హనుమాన్.
జై శ్రీరామ్ జై హనుమాన్.
చూసావా ఎంత పవర్ ఉందో,
సరిగా ఉంది
అది వచ్చిన ఆకారం చూస్తేనే దాని పవర్ ఏంటో తెలిసిపోయింది కదా మీకు.
బ్రో. నేను చెప్తా, మన గోస్ట్ హంటర్ స్టైల్లో ఒకటి వదులు బ్రో.
ఏంటి
ఏమైనా నీ మనసులో ఏం మాట ఉందో ఆ మాట వదులు బ్రో.
చూడు, నేను ఒకటే చెప్తున్నా, నేను ఇలాంటి దయ్యాలను ఎంతో మందిని చూశాను. నేను నిన్ను వదిలేస్తాను అనుకోవద్దు, నేనే కాదు ఎవ్వరూ వదలం.
సో ನಾವು
డిమానిష్ అయినాక ఈ లొకేషన్ మొత్తం వెళ్ళిపోయినాక నీ ఆటలు ఇంకా సాగవు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ಅಲ್ತಿದೆ.
అదొక రకమైన బ్రో గురక సౌండ్ సౌండ్ బాయ్.
ಹಾಂ, ಸೊ ನೀನೇನು ಮಾಡ್ಕೊಂತೀಯ ಮಾಡ್ಕೋ, ಇನ್ನೆರಡೇ ತಿಂಗಳು ಈ ಜಾಗ ಇರಲ್ಲ ನಿನಗೆ.
నువ్వు
ಬೆಟರ್ ನೀನು ಇಲ್ಲಿಂದ ಖಾಲಿ ಮಾಡೋದು.
నువ్వు మనిషి ఆత్మ కాదు నాకు తెలుసు, నువ్వు దానికి మించి అని నాకు తెలుసు. కొరివి దయ్యానివి. నీ సంగతి ఏదో నేను మళ్ళీ చూస్తాను, ఇప్పుడు కాకపోయినా ఏదో రూపంలో నీ గురించి తెలుసుకుంటాను. jinn అంటే నాకు తెలీదు, ప్రేతాత్మల గురించి కొరివి దయ్యాల గురించి నాకు ఎంతగా తెలీదు. నార్మల్ దయ్యాల గురించి చూశాను నేను. నీ గురించి తెలుసుకొని ఏదో ఏం చేయాలో నేను అది చేస్తాను, ఇక్కడి నుంచి వెళ్ళగొడతాను. ఇన్ని రోజులు కీర్తన గారిని ఎంత ఇబ్బంది పెట్టావో, నువ్వు నార్మల్ ఒక ఆత్మ అనుకున్నాను నేను అంతే. ఈ రేంజ్ డ్యామేజ్ చేసే ఆత్మ అనుకోలేదు, jinn అనుకోలేదు నేను.
ಸೊ ಫ್ರೆಂಡ್ಸ್, ಆ್ಯಕ್ಚುಲಿ ಏನು ನಡೀತಿದೆ ಅಂತಂದರೆ, ಫಸ್ಟ್ ಟೈಮ್ ನಾವು ಜಿನ್ನ ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸ್ ಆಗ್ತಿರೋದು. ನಮಗೆ ಈ ಥರ ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸ್ ಯಾವಾಗೂ ಆಗಲಿಲ್ಲ. ತುಂಬ ಆಟ ಆಡಿಸಿದೆ, ತುಂಬ ಭಯ ಬೀಳ್ಸಿದೆ. ಭಯ ಬೀಳ್ತಿರೋದು ಏನಕ್ಕಂತಂದರೆ ನಮ್ಗೆ ಎಫೆಕ್ಟ್ ಕೊಡ್ತಿದೆ ಮೇಯ್ನಾಗಿ. ಮಾಮೂಲಿ ಆತ್ಮಗಳು ನಮ್ಗೆ ಎಫೆಕ್ಟ್ ಕೊಡಲ್ಲ, ತೊಂದರೆ ಮಾಡಲ್ಲ. ಇದು ತುಂಬ ತೊಂದರೆ ಮಾಡಿದೆ. ಸೊ ಇದ್ರ ಬಗ್ಗೆ ನಮಗೆ ಕಂಪ್ಲೀಟ್ ಐಡಿಯಾ ಇಲ್ಲ. ಇದ್ರ ಬಗ್ಗೆ ತಿಳ್ಕೊಂಡು ಇದನ್ನು ಏನು ಮಾಡಬೇಕೋ ಬಂದು ಮಾಡ್ತೀನಿ. నువ్వు తెలుగు తెలుగు అయితే మా చేతిలో ఏమవుద్దో మేము వచ్చి చేస్తాం. మాకు నీ గురించి ఐడియా లేదు కాబట్టి మేము ఇప్పుడు వెళ్ళిపోతూ ఉన్నాం.
ఓకే గైస్, మేము వెళ్తున్నాము. చూసారా మీ నీట్గా నేను ఒక షార్ట్ వీడియోని కూడా మీ దాంట్లో కూడా షేర్ చేయండి బ్రో, ఆ గోస్ట్ని షార్ట్ వీడియోలో.
షేర్ చేస్తా బ్రో, షేర్ చేస్తా.
ఓకే వెళ్దామా బాయ్?
ఫస్ట్ టైం బ్రో, నాకైతే పడిపోయింది.
లే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో,
ఎన్ని లొకేషన్లో చేసిండా తెలుసా, ಯಾವ ಥರ వీడియోలు చేసినా తెలుసా.
ఆ టైప్లో నేను ఎప్పుడూ చూసిండలేదు బ్రో సీరియస్గా.
నేను అంతే bro, for the first time.
చూడు కీర్తన గారు చూడు ఎంత న్యాచురల్గా ఎంత నీట్గా ఒక ఆత్మ అంటే ఎలా ఉంటుంది.
అవును, షాడో షాడో
కానీ ఇది చూసావా సినిమాలో సినిమాలో రియాలిటీని చూపించినారని నాకు ఇంత న్యాచురల్గా
స్మోక్ ఏంది బ్రో.
బ్రో. ఏమి స్మోక్ మొత్తం అంత పెద్ద ఆకారము వచ్చి ఒక వెలుగులాగా వచ్చింది. ఫస్ట్ గిజి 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 అని వచ్చింది వెలుగు, గిరి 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 సౌండ్ వచ్చింది, వినిపించింది నీకు ఫస్ట్ వచ్చే ముందు గిరి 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 అనుకో.
అవును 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 అవును
ఆ తర్వాత అది స్మోక్ వచ్చింది. అది దానికి ఎంత కోపం వచ్చిందంటే.
అవును.
ఓకే ఓకే గైస్, నేను ఫినిషింగ్ బయట ఇస్తాను. ఇప్పుడు నేను ఇవన్నీ చేసుకొని ఏం చేసుకొని వెళ్ళాలి. పద పద వెళ్దాం, కట్ చేసి.
గైస్, అవుట్ సైడ్ మేము ఇవ్వలేకపోయాము ఫినిషింగ్. ఏమంటే ఇక్కడ jinn ఉందని మాకు తెలియదు. సడన్గా మేము అక్కడికి వెళ్ళడంతో అది ఆత్మ మేల్ గోస్ట్, అందుకోసమే మేము వీడియో చేసాము. ఏదైనా తన ప్రాబ్లం ఏంటి, రిస్క్ ఏంటి, కీర్తన వాళ్ళకు ప్రాబ్లం ఏం చెయ్య చెయ్య చేస్తుందా చేయదా అని తెలుసుకోవడానికి మీకు చూపించడానికి ట్రై చేశాము. బట్ అది jinn అని తెలిసింది.
అది మళ్ళీ చేయాలా వద్దా అన్నది మీరు కామెంట్ రూపంలో చెప్తారని అనుకుంటున్నా. ప్లీజ్ కామెంట్ ಕೊಡಿ ಗೈಸ್ jinn ಬಗ್ಗೆ. ಮತ್ತೆ ಇನ್ನೂ ವೀಡಿಯೋಸ್ ಬೇಕು ಅಂದರೆ ಈ jinn MALE JINN ಬಗ್ಗೆ ಕಾಮೆಂಟಲ್ಲಿ ಹೇಳಿ, ಓಕೆನಾ? Thank you. Like ಮಾಡಿ ಗೈಸ್, ಲೈಕ್ ಮಾಡಿ ಪ್ಲೀಸ್.